Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఎన్ని రోజులునైనా మరి సామెతల గ్రంథం మొదటి అధ్యాయం నుంచి ఇరవై రెండు అధ్యాయాల వరకు ధ్యానించడానికి కృపనిచ్చారు. ఈరోజు మేము ఇరవై మూడో అధ్యాయాన్ని ప్రారంభించబోతుండగా తండ్రి, ఈ యొక్క అధ్యాయంలో ఉన్నటువంటి ఆత్మీయ విశేషాలను, ప్రభా తండ్రి సత్యాలను మాకు బోధించమని అడుగుచున్నాం. ఎక్కడే కానీ ప్రభా తండ్రినైనా మరి వాక్యాన్ని పెడచెవి పెట్టకుండా జాగ్రత్తగా వినగలిగిన చెవులను, గ్రహించే మనస్సును మాకు దయచేయండి. మీ ఆత్మచేత నడిపించమని అడుగుచున్నాం. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై మూడవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనములు. నీవు ఏలికతో భోజనము చేయ కూర్చునేడెలా నీ ఎవరి పక్షముననున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములు ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనాలు ఉన్నత పదవులలో ఉన్నవారితో వ్యవహరించేటప్పుడు, ముఖ్యంగా వారితో భోజనం చేసేటప్పుడు పాటించాల్సిన వివేకం గురించి విలువైన ఉపదేశాన్ని అందిస్తాయి. ఇప్పుడు మొదటి అధ్యాయాన్ని చదువుకుందాం. నువ్వు ఏలికతో భోజనం చేయ కూర్చునేడలా నువ్వెవరి సమక్షంలో ఉన్నావో బాగుగా యోచించుము. ఈ వచనం ఉన్నత స్థానంలో ఉన్నవారితో సంభాషించేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా వివేకంతో ఉండాలో ఈ వచనం బోధిస్తా ఉంది. కేవలం శారీరక భోజనం గురించే కాదు, ఒక ఏలిక అంటే అధికారి లేదా నాయకుడు కావచ్చు, అతనితో భోజనం చేయడం అనేది వారికి దగ్గరవ్వడం, వారి ప్రభావంలోకి రావడం లేదా వారి ఆతిథ్యం స్వీకరించడం వంటి అనేక సందర్భాలను సూచిస్తుంది. అలాంటి పరిస్థితులలో మనం ఎవరి ముందు ఉన్నామో, వారి స్థాయి ఏమిటి, వారి ఉద్దేశాలు ఏమిటి అని బాగా ఆలోచించుకోవడం చాలా ముఖ్యం. ఇది కేవలం మర్యాదకు సంబంధించినది మాత్రమే కాదు, మన సొంత రక్షణకు కూడా అవసరం. వారి ఉద్దేశాలు ఎప్పుడు స్వచ్ఛమైనవి కాకపోవచ్చు, లేదా వారి మాటలు, ఆఫర్లు మనల్ని తెలియకుండానే ప్రమాదంలో పడేయవచ్చు. అందువల్ల ఒక ఉన్నత అధికారితో వ్యవహరించేటప్పుడు మీరు మీ మాటలు, చేతలు మరియు ప్రతిస్పందల విషయంలో తెలివిగా నియంత్రణలో ఉండాలి. విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారు వచనంలో యేసయ్య తన శిష్యులతో ఇలా అంటాడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకం గలవారై పావురం వలె నిష్కపటులై ఉండుడి అంటున్నాడు.
ఈ సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం ఉన్నట్లుగా యేసయ్య కూడా తన అనుచరులు కష్టమైన లేదా ప్రమాదకరమైన పరిస్థితులలో వివేకముతో, అంటే పాముల వలె ఉండాలని బోధించాడు. ఒక ఏలికతో భోజనం చేసేటప్పుడు కూడా ఇదే వివేకం అవసరం. పరిస్థితులను అర్థం చేసుకోవడం, పరిసరాలపై అవగాహన కలిగి ఉండటం మరియు మన మాటలు, చర్యలు, పర్యవసనాలను అంచనా వేయడం ద్వారా మనం అనవసరమైన ఇబ్బందులను నివారించవచ్చు. ఇప్పుడు రెండో అధ్యాయాన్ని చదువుకుందాం. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. ఈ వచనం స్వయం నియంత్రణ యొక్క ప్రాముఖ్యతను, ముఖ్యంగా అధికారంలో ఉన్నవారి సమక్షంలో, అంటే ఏలిక మొదటి వచనంలో ఏలికతో భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టే ఆహారాల విషయంలో ఎలా ఉండాలో, ఏ రీతిగా ఉండాలో నియంత్రణ అనేది చాలా ముఖ్యమని ఈ వచనం చాలా స్పష్టంగా హెచ్చరిక చేస్తూ ఉంది. ముఖ్య అధికారంలో ఉన్న వారి సమక్షంలో స్పష్టంగా మనం ఎలా ఉండాలో వివరిస్తూ ఉంటుంది. ఈ వాక్యం కేవలం ఆహారం పట్ల అత్యాశ గురించి మాత్రమే కాదు మాట్లాడుతున్నది. తిండిపోతు అనేది ఏదైనా విషయంలో అతిగా ఆశపడే లేదా నియంత్రణ లేని వ్యక్తిని సూచిస్తుంది. గొంతుకు కత్తి పెట్టుకొనుము అనేది ఒక తీవ్రమైన ప్రతీకాత్మకమైన హెచ్చరిక. అంటే మనము మన కోరికలను, ముఖ్యంగా అధికారం లేదా ప్రయోజనాల పట్ల కలిగే ఆశలను చాలా కఠినంగా నియంత్రించుకోవాలని దీని అర్థం. అధికారం అందించే రుచికరమైన ఆహారం ఇక్కడ ప్రలోభాలు లేదా ప్రయోజనాలకు ప్రతీక అన్నమాట. మనల్ని మోసంలోకి లేదా ప్రమాదంలోకి నెట్టే అవకాశం ఉంది. కాబట్టి మనం మన యొక్క అత్యాశను మనల్ని లొంగిపోయేలా చేసి మన నిజాయితీని రాజీ పడేలా చేయగలదు. అందువల్ల ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు మన కోరికలపై పూర్తి నియంత్రణ కలిగి ఉండాలి, వాటికి దాసులు అవ్వకుండా ఉండాలని బోధిస్తూ ఉంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, ఇతరులకు ప్రకటించిన నేను బహుశా అయోగ్యుడనైపోదునేమో అని నా శరీరమును నలగొట్టి లోబరుచుకొనుచున్నాను అంట. పౌలు తన శరీరాన్ని, దాని కోరికలను నియంత్రించుకోవడం గురించి మాట్లాడాడు. తద్వారా పౌలు దేవుడి సేవలో సమర్థవంతంగా ఉండగలడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఉన్నట్లుగా ఇది మన సొంత కోరికలపై, ముఖ్యంగా ప్రలోభాలకు గురయ్యే పరిస్థితుల్లో ఆత్మ నిగ్రహం కలిగి ఉండాలని మనకు బోధిస్తూ ఉంది. మన కోరికలకు లొంగిపోతే అది మన ఆధ్యాత్మికంగా నైతిక జీవితానికి హాని కలిగించవచ్చని ఇది హెచ్చరిస్తా ఉంది. ఇప్పుడు మూడో వచనాన్ని చదువుకుందాం. అతని రుచిగల పదార్థమును ఆశింపకము, అవి మోసపోచ్చు ఆహారములు.
మొదటి వచనం, రెండో వచనం, మూడో వచనం, ఈ మూడు వచనాలు కలిపి చదువుకున్నప్పుడు చాలా ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మూడో వచనంలో అంటున్నాడు, ప్రలోభాలను త్యజించాల్సిన ప్రాముఖ్యతను గురించి మరి చాలా చక్కగా చెప్తూ ఉంటున్నాడు. ఈ విధంగా అధికారులతో లేదంటే నాయకులతో ఎవరితోనైనా కలిసి భోజనం చేసేటప్పుడు ఎలా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, మాటలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేశాడు. రెండవది ఏమంటున్నాడు, ప్రలోభాలకు పడతావేమో, అత్యాశకు పడతావేమో, కాబట్టి నీ గొంతును నియంత్రించుకో అని చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ మరో మాట ఏం చెప్తున్నా, ప్రలోభాలను త్యజించాల్సిన అవసరం గురించి చెప్తా ఉంటుంది. అంటే ఇది సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు కొనసాగింపుగానే ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అధికారంతో ఉన్నవారితో వ్యవహరించేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో చాలా చక్కగా తెలియజేస్తా ఉంది. ఇక్కడ రుచిగల పదార్థములు కేవలం భోజనాన్ని మాత్రమే సూచించవు. అవి అధికారి అందించే ప్రయోజనాలు, బహుమతులు, ప్రశంసలు లేదా ఏ విధమైన ప్రలోభాలను కూడా సూచిస్తాయి. ఈ వచనం అలాంటి ఆహారాలు మోసపూరితమైనవి కావచ్చని హెచ్చరిక చేస్తుంది. ఎవరన్నా బహుమతులు ఊరికే ఇస్తారా మనకు? ఊరికే మనకు ప్రయోజనం చేస్తారా? వారు ఏదో ఆశిస్తున్నారు. కాబట్టి ఆ దాని వెనకాల ఉన్నటువంటి ఆ యొక్క కుయుక్తిని ఏదో, ఆ ప్రలోభం ఏంటో మీరు తెలుసుకోవాలి, జ్ఞానంగా ఉండాలని ఈ వాక్యం హెచ్చరిస్తా ఉంది. వాటి వెనక ఉన్న ఒచ్చు లేదా దురుద్దేశం దాగి ఉండొచ్చు. వాటిని అంగీకరించడం ద్వారా మీరు తెలియకుండానే ఒక అనుకూలతను పొందటానికి లేదా ఒక రాజీ పడటానికి బలవంతం చేయబడచ్చు. కాబట్టి ఇది మనకు నిజాయితీని, మన విలువలను లేదా మన స్వేచ్ఛను పణంగా పెట్టే పరిస్థితికి దారితీయచ్చు. కాబట్టి ఏం చేయాలి? ఈ వచనం అలాంటి ప్రలోభాలకు దూరంగా ఉండాలని మనకి హెచ్చరిక చేస్తా ఉంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి, వాటిని ఆశింపక ఉండటమే నిజమైనటువంటి జ్ఞానం అని బోధిస్తా ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనంలో అపోస్తలుడైన యోహాను ఇలా అంటాడు, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపటంబును తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవి అంటాడు. మరి ఈ అధ్యాయం మూడో వచనంలోని మోసపుచ్చు ఆహారములు ఈ లోక సంబంధమైన ఆశలకు ప్రతీకగా నిలుస్తాయి. అవి తాత్కాలిక ఆనందాన్ని లేదా ప్రయోజనాన్ని వాగ్దానం చేస్తాయి. కానీ చివరికి నిరాశ, బంధింపబడటం లేదా దేవుణ్ణి దూరం చేయడం వంటి వాటికి దూరంగా మనల్ని తీసుకెళ్తే వాటికి చేయడం వంటి వాటికి దారితీస్తాయి. ఈ వచనం దైవిక జ్ఞానాన్ని అనుసరించి లోక సంబంధమైన ప్రలోభాలకు లొంగకుండా ఉండాలని మనకు బోధిస్తా ఉంది. ఈ వచనాలు మన హృదయాన్ని, ముఖ్యంగా అధికారంలో ఉన్న వారి ముందు వారి ప్రలోభాలకు లొంగకుండా నియంత్రించుకోవాల్సిన ప్రాముఖ్యతను చాలా స్పష్టంగా నొక్కి చెబుతుంది. కాబట్టి జ్ఞానం కలిగి నడుచుకుందాం. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గర వెళ్ళినప్పుడు మనం ఏ విధంగా ఉండాలో చాలా చక్కగా వివరించినటువంటి ఈ యొక్క వాక్య భాగాలను మన హృదయంలో భద్రంగా దాచుకుందాం. సమయం వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా మన ప్రవర్తనను ఉంచుకొని మరి జ్ఞానంతో మనం మసులుదాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయాన్ని ప్రారంభించుకోవడానికి కృపనిచ్చారు. మొదటి మూడు వచనాల ద్వారా మీరు మాకు నేర్పినటువంటి విలువైన తండ్రినైనా విషయాలకై, ఆత్మీయ విషయాలకై, సత్యాలకై నీ కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం. తండ్రి, అధికారంలో ఉన్నవారితో వ్యవహరించేటప్పుడు, ప్రలోభాలు ఎదురైనప్పుడు మేము ఎలా జ్ఞానంగా ఉండాలో మీరు మాకు బోధించారు. అయా, మేము ఏలికతో భోజనం చేయ కూర్చుండినప్పుడు ఎవరి పక్షాన ఉన్నామో బాగా యోచించాలని అయ్యా మీరు మాకు హెచ్చరిక చేశారు. ప్రభా, మేము ఏ పరిస్థితిలో ఉన్నా, ముఖ్యంగా ఉన్న స్థానాల్లో ఉన్న వారితో సంబంధాలు కలిగి ఉన్నప్పుడు మా మాటలు, చేతలు జ్ఞానవంతంగా ఉండేలా మాకు సహాయం చేయండి. వారి ఉద్దేశాలను వివేకతో అర్థం చేసుకున్న సామర్థ్యాన్ని మాకు దయచేయండి. తద్వారా తండ్రి మేము మీ మహిమను మాత్రమే కోరుకుంటాం తండ్రి. అయ్యా, మీరు అన్నారు, ఒకవేళ మేము తిండిపోతే అయితే మా గొంతు కత్తి పెట్టుకోవాలని మీరు ఆత్మ నిగ్రహం గురించి తండ్రి గుర్తు చేశారు. నాయనా, నీకు స్తోత్రాలు. తండ్రి, మా జీవితంలో ఏ విషయంలోనైనా అత్యాశకు మేము లొంగిపోకుండా మమ్మల్ని కాపాడండి. మా సొంత కోరికలు నియంత్రించుకోవడానికి, శారీరక లేదా లౌకిక ప్రలోభాలకు దాసులవ్వకుండా ఉండటానికి మాకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభు, మీ చిత్తాన్ని నెరవేర్చడానికి అవసరమైన క్రమశిక్షను మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవానికి స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఏ అధికారి దగ్గరికి వెళ్ళామో ఆ అధికారి దగ్గర ఉన్నప్పుడు వారి రుచిగల పదార్థాలు ఆశింపవద్దని తండ్రి, అవి మోసపుచ్చు ఆహారములని అయా మీరు చాలా స్పష్టమైన హెచ్చరికను మాకు ఇచ్చారు తండ్రి. ఇదిగోనైనా ప్రపంచం అందించే మోసపూరితున్న ప్రలోభాలకు తండ్రి, ఈ లోకం అందించే ప్రలోభాలకు మేము దూరంగా ఉండటానికి మాకు సహాయం చేయండి. తాత్కాలిక ప్రయోజనాల కోసం మా నిజాయితీని, విశ్వాసాన్ని రాజీ పడకుండా మమ్మల్ని రక్షించండి. మేము కేవలం మీపై మాత్రమే ఆధారపడాలని, మీ నుండి వచ్చే నిజమైన ఆశీర్వాదాల కోసం మాత్రమే ఆశపడాలని మాకు గుర్తు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఈ జ్ఞానం మా హృదయంలో నాటుకుని ప్రతిరోజు మేము వివేకంతో, ఆత్మనిగ్రహంతో మరియు మీ పట్ల సంపూర్ణమైన విశ్వాసంతో జీవించేలా మాకు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.